హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్న మూవీ ఒక time traveller scientific thriller. Starting సీన్లో థియో అనే ఒక అల్లరి పిల్లారని చూస్తాం. వాడు వీడియో గేమ్స్ ఆశ చూపిస్తూ తన హోంవర్క్ అంతా వేరే వాళ్ళతో చేయించుకుంటాడు. ఇంట్లో కూడా పైపుల మీద ఎక్కి కిటికీలోంచి తన గదులకు దూరేవాడు. ఒకరోజు థియో అరటిపండు తింటూ మేడపైకి వెళ్తాడు. అక్కడ అరటిపండు తిని తొక్కని కిందకి విసిరేస్తాడు. అలా విసిరేయగానే ఓ పోర్టల్ తెరుచుకొని ఆ అరటిపండు తొక్క గాల్లో మాయమైపోతుంది. అరటి తొక్క కింద పడిన శబ్దం రాకపోవడంతో థియో వెనక్కి తిరిగి వెళ్ళి చూస్తాడు. వాడికి ఏం అర్థం కాలేదు. కిందకి వెళ్ళి చూస్తే అక్కడ అరటి తొక్క లేదు. అందుకని ఇప్పుడు థియో తన రోలర్ స్కేట్ని కిందికి విసిరేస్తాడు. మళ్ళీ అదే జరుగుతుంది. అది కూడా గాల్లో మాయమైపోతుంది. థియోకి ఇంకా ఆశ్చర్యం ఎక్కువైపోతుంది. అందుకని మళ్ళీ ఒక రాయిని కిందికి విసిరేస్తాడు. ఆ రాయి కూడా అలాగే మాయమైపోతుంది. అందుకని వాడు తన అన్న ఆస్కర్కి ఈ పోర్టల్ గురించి చెప్పడానికి వెళ్తాడు. వాళ్ళిద్దరికీ తల్లిదండ్రులు లేరు. అందుకే వాళ్ళు తమ నాన్నమ్మతో కలిసి ఉంటున్నారు. అయితే ఈ సమయంలో ఆస్కర్ థియో మీద చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే థియో వాళ్ళ అమ్మ రాసిన కొన్ని పుస్తకాల పేజీలు చించేసి థియో పేపర్ రాకెట్లు చేశాడు. థియో తనకు టైం పోర్టల్ దొరికిందని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆస్కర్ థియో తనని ఆట పట్టిస్తున్నాడని అనుకుంటాడు. నిజానికి వాళ్ళ అమ్మ అకస్మాత్తుగా ఎక్కడికో మాయమైపోయింది. థియో ఏమో ఆమె ఎవరితోనో పారిపోయింది అనుకుంటుంటే ఆస్కర్ మాత్రం ఆమె ఒక గొప్ప సైంటిస్ట్ అని, టైం పోర్టల్ వెతుకుతోందని, బహుశా ఇప్పుడు ఇంకో టైంలో ఇరుక్కుపోయిందని నమ్ముతాడు. వాళ్ళ అమ్మ పరిశోధనను అర్థం చేసుకుని ఆమెను తిరిగి తీసుకురావాలని ఆస్కర్ అనుకుంటూ ఉంటాడు. అందువల్ల ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవ పెరుగుతూ ఉంది. ఇంతలో నాన్నమ్మ వాళ్ళని తినడానికి పిలుస్తుంది. నాన్నమ్మ ముందు వాళ్ళిద్దరూ శాంతంగా ఉంటారు. కానీ నాన్నమ్మ వెళ్ళగానే మళ్ళీ ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. అప్పుడు ఆస్కర్ కోపంతో థియోని ఒక బూతు మాట తిడతాడు. దానితో థియోకి కోపం వచ్చి ఆస్కర్ తాబేలు బొమ్మని పోర్టల్లోకి విసిరేస్తాడు. అందువల్ల ఆస్కర్ కంగారుగా తన ప్రియమైన తాబేలు కోసం అంతటా వెతకడం మొదలు పెడతాడు. అది దొరకపోవడంతో ఆస్కర్ తన తాబేలు తప్పిపోయిందని పోస్టర్లు వేయిస్తాడు. ఆస్కర్ ఆ తాబేలుకు చాలా దగ్గరగా ఉండేవాడు. అందువల్ల అది లేక వాడు ఏడుస్తూనే ఉంటాడు. ఇది అర్థం చేసుకున్న థియో తన తప్పును తెలుసుకుంటాడు. ఇదంతా సరిచేయడానికి పోర్టళ్లకు దూకాలని అనుకుంటాడు. పోర్టళ్లకు దూకగానే థియో విసిరేసినవన్నీ ఉన్న చోటుకు చేరుకుంటాడు. అక్కడ తన అన్న ఆస్కర్ తాబేలు కూడా ఉంది. థియో ఆ తాబేలును తీసుకుని ఇంటికి తిరిగి వచ్చి దాన్ని అది ఉన్న ప్లేస్లో పెట్టి సైలెంట్గా నిద్రపోతాడు. కానీ మరుసటి రోజు ఉదయం అంతా వింతగా ఉంటుంది. థియో ఇంకా నిద్రలో ఉండగానే ఆస్కర్ పనికి సిద్ధమవుతూ ఉంటాడు. ఇప్పుడు ఆస్కర్ చాలా పెద్దవాడయ్యాడు. థియో ఆ పోర్టల్ సహాయంతో 1990 నుండి 2022కి వచ్చాడు. ఇక్కడ ఆస్కర్ ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాడు. అంతా కొత్త జీవితం, కొత్త మనుషులు. కొద్దిసేపటి తర్వాత ఆస్కర్ డేవిడ్ అనే వ్యక్తి దుకాణానికి కొన్ని వస్తువులు కొనడానికి వెళ్తాడు. ఆ షాప్ వాడి కూతురు ఎలీనా కూడా అక్కడికి వచ్చింది. ఆస్కర్, ఎలీనా చాలా కాలంగా మంచి స్నేహితులు. ఆస్కర్ చిన్నప్పటి నుంచి ఎలీనాని ఇష్టపడేవాడు. కానీ ఎప్పుడూ చెప్పలేకపోయాడు. ఎలీనాకి అప్పటికే విడాకులయ్యాయి. ఈమె ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లి. కానీ ఆస్కర్ మనసులో ఆమె పట్ల ప్రేమ అలాగే ఉంది. ఎలీనా ఆస్కర్ యూనివర్సిటీలోనే ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉంది. మరోవైపు ఇంట్లో థియో లేచి ఆస్కర్ కోసం వెతుకుతూ ఉంటాడు. అతను తాబేలును పట్టుకుని వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్తాడు.
నాన్నమ్మ ఇప్పుడు చాలా వృద్ధురాలైంది. ఆమె థియోని గుర్తుపట్టలేకపోతుంది. ఈలోగా ఆస్కర్ వచ్చి థియోని చూడగానే షాక్ అయి స్పృహ కోల్పోతాడు. ఆస్కర్ స్పృహలోకి రాగానే నిజంగా నువ్వేనా థియో అని అడుగుతాడు. థియో కూడా గందరగోళానికి గురవుతాడు. నువ్వు ఎవరు? నా పేరు నీకెలా తెలుసు అని ఆస్కర్ని అడుగుతాడు. అప్పుడు ఆస్కర్ నేను నీ అన్నయ్యను, ఇంకెవరు ఉంటారు అంటాడు. అప్పుడు థియో ఒక రోజులో నువ్వెంత పెద్దవాడివి ఎలా అయ్యావురా అని ఆశ్చర్యపోతాడు. కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత థియో ఏదో విధంగా 2002కు చేరుకున్నాడని వారికి అర్థమవుతుంది. వాళ్ళు వాళ్ళ అమ్మ నోట్స్ చించేసినందుకు కోపంగా ఉన్నప్పుడు సంగతిని గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. థియో తన తల్లి రెడ్ డ్రెస్ వేసుకున్న ఫోటోను ఆస్కర్కు చూపిస్తాడు. థియో ఇప్పుడు 1992కు తిరిగి వెళ్లాలని ఆందోళన చెందాడు. ఎందుకంటే ఆలస్యమైతే నాన్నమ్మ తనపై అరుస్తుందని భయపడతాడు. థియో తిరిగి పోర్టల్లోకి దూకడానికి డాబాపైకి వెళ్తాడు. కానీ అతను రాయి విసిరినప్పుడు అది మాయం కాదు. అంటే 2022లో ఆ పోర్టల్ మూసుకుపోయింది. ఆ పోర్టల్ ఎలా మూసుకుపోయింది అని థియో ఆందోళన చెందుతాడు. దీనికి ఆస్కర్ టైం ట్రావెల్ అంత సులభం కాదు, నువ్వు ఇక్కడికి వచ్చిన దారి తిరిగి వెళ్ళడానికి ఉండకపోవచ్చు అని చెప్తాడు. ఇప్పుడు ఆస్కర్ 2022 నుండి 1990కి తిరిగి వెళ్ళడానికి కొత్త పోర్టల్ను కనుగొనాలని అనుకుంటాడు. ఈ విషయంపై సమాచారం సేకరిస్తూ ఆస్కర్ థియోని తన సీనియర్ ప్రొఫెసర్ దగ్గరికి తీసుకెళ్తాడు. అతను 2002లో సైన్స్ టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందాయని, కానీ టైం పోర్టల్ లాంటివి ఉండవని చెప్తాడు. ప్రొఫెసర్ మాటలు విన్న తర్వాత అన్నదమ్ములిద్దరూ అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తారు. థియో ఈ ఆధునిక ప్రపంచాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఆస్కర్ ఫోన్ చూసి ఇదేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆస్కర్ ఇది ఫోన్, కానీ పాత ఫోన్లలాగా నెంబర్ తిప్పాల్సిన పని లేదు, తీగలు కూడా ఉండవు అని చెప్తాడు. ఆస్కర్ థియోని శాంతింపజేస్తూ ఇప్పుడు మనం పోర్టల్ వెతకడం మీద దృష్టి పెట్టాలి, నువ్వు 1990కి తిరిగి వెళ్ళాలి కదా అంటాడు. అప్పుడు థియో ఆస్కర్తో అమ్మ పేపర్లు ఆ రీసెర్చ్ పేజీలు చింపి రాకెట్లు చేస్తున్నప్పుడు నాకు చేతితో రాసిన ఒక లిస్టు దొరికింది. నిన్ను ఆట పట్టించడానికి నేను దాన్ని డిక్షనరీలో దాచాను, బహుశా అందులో ఏదైనా సమాచారం ఉండొచ్చు అని చెప్తాడు. వాళ్ళిద్దరూ ఆ డిక్షనరీ గురించి నాన్నమ్మని అడుగుతారు. నాన్నమ్మ అది డేవిడ్కి ఇచ్చేసినట్లు చెప్తుంది. మరుసటి రోజు ఉదయం వాళ్ళు లేచాక ఆస్కర్ డేవిడ్ని కలవడానికి వెళ్తున్నానని చెప్పి థియోని ఇంట్లోనే ఉండమని, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్తాడు. కానీ థియో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఒక పెద్ద మాల్కి వెళ్తాడు. మాల్లోని గాడ్జెట్లను చూసి థియో చాలా ఆశ్చర్యపోతాడు. ముఖ్యంగా అతను VR హెడ్సెట్ని ఉపయోగించి పొరపాటున దాన్ని పగలగొడతాడు. అప్పుడు ఆస్కర్కి తెలిసి నష్టపరిహారం అంతా ఆస్కర్ కట్టాల్సి వస్తుంది. ఆస్కర్ థియోని తన మాట విననందుకు తిడతాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ డిక్షనరీ వెతకడానికి డేవిడ్ డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్తారు. అప్పుడు డేవిడ్ డిక్షనరీ తన ఇంట్లో ఉందని చెప్తాడు. అప్పుడే ఎలీనా అక్కడికి వస్తుంది. ఎలీనా పెద్దయ్యాక ఇంత అందంగా ఎలా మారిందని థియో చాలా ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఎలీనా ఈ పిల్లవాడు ఎవరు, నా పేరు ఇతనికి ఎలా తెలుసు అని అంటుంది. అందుకు ఆస్కర్ ఇతను నా కజిన్ కొడుకు అని అబద్ధం చెప్తాడు. అలా చెప్పి ఆస్కర్ ఏదోలా మాట మారుస్తాడు. ఆ తర్వాత ఎలీనా వాళ్ళిద్దరినీ తన ఇంటికి పిలుస్తుంది. అక్కడ ఆమె కొడుకు కూతురు వీడియో గేమ్స్ ఆడుకోవడంలో బిజీగా ఉంటారు. ఈ వీడియో గేమ్స్ చూసి థియో చాలా ఇంప్రెస్ అవుతాడు. ఎలీనా కొడుకు జెన్తో కలిసి థియో ఆడడం మొదలు పెడతాడు. ఈలోగా డిక్షనరీలో ఆస్కర్కి ఆ లిస్ట్ దొరుకుతుంది. అప్పుడు థియోతో ఇప్పుడు మనం ఇంటికి వెళ్లాల్సిన సమయం అయింది అని చెప్తాడు. కానీ థియోకి వీడియో గేమ్స్ ఆడటం చాలా సరదాగా అనిపించింది.
అందుకే ఎలీనా కొద్దిసేపు ఆడనివ్వండి, తర్వాత నేను అతన్ని మీ ఇంటి దగ్గర దిగబెడతాను అంటుంది. కానీ ఆడుకుంటూ ఎలీనా పిల్లలు థియోని ఆట పట్టించడం మొదలు పెడతారు. ఎందుకంటే అతనికి ఇప్పటి వీడియో గేమ్స్ గురించి ఏమీ అవగాహన లేదు. వీళ్ళు టైం కూడా అలెక్సాను అడుగుతారు. ఇంటికి వెళ్ళాక థియో ఆస్కర్ తమ పనిలో పడతారు. డాబాపైకి వెళ్ళి ఆస్కర్ ఆ లిస్టులో వివిధ పోర్టల్ స్థానాలు ఉన్నాయని చెప్తాడు. వాళ్ళిద్దరూ ఆ లిస్టులో చెప్పిన చోట్ల వస్తువులు విసిరి టైం పోర్టల్ వెతకడానికి ప్రయత్నిస్తారు. కానీ ఏమీ దొరకదు. ఆస్కర్ తను లెక్కల్లో ఏదో తప్పు చేశానని అనుకుని మళ్లీ లెక్కలు వేయడం మొదలు పెడతాడు. అప్పుడు థియో ఆస్కర్ని, నువ్వు ఎప్పుడూ ఒంటరిగా ఎందుకుంటావు, నీకు ఫ్రెండ్స్ ఎవరూ లేరా, ఎలీనాకు నీ ఫీలింగ్స్ ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు. అందుకు ఆస్కర్ లెక్కలు వేస్తూనే ఎలీనాకు విడాకులయ్యాయి, కానీ మా ఇద్దరి మధ్య బంధం కుదురుతుందని నాకు అనిపించడం లేదు అని చెప్తాడు. ఆ తర్వాత థియో ఆస్కర్కి చెప్పకుండానే ఆస్కర్ ఫోన్ నుంచి డేవిడ్, ఎలీనా మరియు ఎలీనా పిల్లలను ఇంటికి డిన్నర్కి రమ్మని ఆహ్వానిస్తాడు. వాళ్ళు తలుపు దగ్గరికి రాగానే అందరినీ చూసి ఆస్కర్ ఆశ్చర్యపోతాడు. అప్పుడు థియో నేనే అందరికీ ఫోన్ చేశాను అని చెప్పడంతో ఆస్కర్ వాడి అల్లరిని అర్థం చేసుకుంటాడు. ఈ కలయికలో ఆస్కర్, ఎలీనా ఒకరికొకరు దగ్గరవుతారు. మరుసటి రోజు ఎలీనా థియోని షాపింగ్ మాల్కి తీసుకెళ్తుంది. అతనికి కొత్త బట్టలు కొనిపిస్తుంది. ట్రయల్ రూమ్లోకి వెళ్ళిన థియో ఎప్పటిలాగే ఫుట్బాల్ గురించి సరదాగా కామెంటరీ చేస్తూ ఉంటాడు. వాడి ఈ ప్రవర్తన ఎలీనాకు గుర్తొచ్చి వీడు ఆస్కర్ తమ్ముడు థియో అని గుర్తుపట్టి ఆమె థియోని హత్తుకుని, ఇన్ని సంవత్సరాలు మాయమైనా నీ వయసు ఎందుకు పెరగలేదు అని అడుగుతుంది. అందుకు థియో, నేను టైం పోర్టల్లో దూకాను, దానివల్ల నేను 1990 నుండి నేరుగా 2022కి వచ్చాను అని చెప్తాడు. కానీ ఎలీనాకు నమ్మబుద్ధి కాలేదు. అయినా ఆమె ముందు కళ్లకు కట్టినట్లు ఆధారం ఉన్నా ఎలీనా నిర్ధారించుకోవడానికి ఆస్కర్ను ప్రూఫ్ ఏంటి అని అడుగుతుంది. అందుకు ఆస్కర్ డాబా పై నుంచి ఒక రాయిని కిందికి విసురుతాడు. ఈసారి రాయి పైకి ఎగురుతుంది. దీనితో అక్కడ టైం పోర్టల్ ఉందని తెలుస్తుంది. అప్పుడు ఆస్కర్ టైం పోర్టల్ 3 రకాలని వివరిస్తాడు. మొదటి రకం పోర్టల్లో నేరుగా ఒక కాలం నుండి మరొక కాలానికి ప్రయాణించవచ్చు. రెండో రకం పోర్టల్ మిమ్మల్ని ఎక్కడ పడేస్తుందో తెలియదు. మూడో రకం పోర్టల్ చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే అక్కడి నుండి బయటికి రాలేరు అని చెప్తాడు. థియో మొదటి రకం పోర్టల్ను ఉపయోగించి 2002కి చేరుకున్నాడు. ఇప్పుడు థియోను తిరిగి 1990కి పంపడానికి సరైన పోర్టల్ను కనుగొనాలి. ఇప్పుడు వీళ్ళు రోజు పరిశోధన చేయడం మొదలుపెట్టారు. ఎలీనా రోజు అక్కడికి రావడం ఆస్కర్కి నచ్చడం మొదలైంది. అతను ఒంటరిగా ఆనందంగా డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి సరైన పోర్టల్ను వెతకడం మొదలుపెట్టారు. థియోని తిరిగి 1990కి పంపడానికి ఎలీనా అంత సంతోషంగా లేదు. ఎందుకంటే గతాన్ని మార్చడం వల్ల వాళ్ళ భవిష్యత్తు కూడా మారిపోవచ్చు. ఆమె పిల్లలు అసలు పుట్టకపోవచ్చు. ఆమె తన పిల్లలను చాలా ప్రేమగా చూసుకునేది. కానీ ఆస్కర్ థియో వెనక్కి వెళ్లడం వల్ల ఎలీనా జీవితంపై ఎలాంటి ప్రభావం పడదని, ఎలీనా జీవితాన్ని అస్సలు మార్చకుండా ఉండేందుకు తను పూర్తి ప్రయత్నం చేస్తానని మాటిస్తాడు. ఇప్పుడు వాళ్ళు రెండు టైం లైన్లు అలాగే ఉండేలా ఎలా చేయాలి అని ఆలోచించడం మొదలుపెట్టారు. అందుకు ఇప్పుడు థియో ఒక ఉపాయం ఆలోచించాడు. తన అమ్మ రాసిన కోఆర్డినేట్స్ ని డీకోడ్ చేయడానికి ఎలీనా పిల్లల సహాయం తీసుకోవాలని అనుకుంటాడు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ సహాయంతో తను గతంలోకి వెళ్తే వాళ్ళు భవిష్యత్తులో ఖచ్చితంగా పుడతారని నిర్ధారణ అవుతుంది. ఒకవేళ వాళ్ళు లేకపోతే తను ఎప్పుడూ గతంలోకి వెళ్ళలేడు కదా. ఇప్పుడు ముగ్గురు మ్యాప్ని ఉపయోగించి ఒక మధ్యదారిని కనుగొన్నారు. థియో ప్రకారం ఇది ఒక టైం పోర్టల్. దాని సహాయంతో తను 1990కి తిరిగి వెళ్ళొచ్చని ఎగ్జైట్మెంట్తో థియో సముద్రంలోకి దూకేశాడు. బ్రెండా, నేతన్కి ఇష్టం లేకపోయినా వాళ్ళు కూడా అతనితో పాటు దూకాల్సి వచ్చింది. ఒడ్డుకు చేరుకోగానే వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన నగరం అక్కడ లేదు, కేవలం కొండలు మాత్రమే ఉన్నాయి. అంటే ఆ నగరం ఇంకా అభివృద్ధి చెందలేదు అని అర్థం. అంటే వాళ్ళు గతంలోకి చేరుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు 1990కి బదులుగా వాళ్ళు మరింత వెనక్కి అంటే 1940కి వచ్చేశారు. ఇప్పుడు ఒక తెలియని ప్రదేశంలో చిక్కుకుపోయిన ఆ ముగ్గురు తమకి అసలేం జరిగిందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నిజానికి వీళ్ళు రెండో రకం పోర్టల్ని ఉపయోగించారు. అది వాళ్ళని ఏ సమయానికైనా చేరవేస్తుంది. మరోవైపు 2002లో ఆందోళనగా ఉన్న ఎలీనా ఆస్కర్కి ఫోన్ చేసి థియో పిల్లలిద్దరూ కనిపించడం లేదని చెప్తుంది. అందుకు ఆస్కర్ వాళ్ళకి 1990 పోర్టల్ దొరికి ఉండొచ్చని, ఇప్పుడు ఆస్కర్ ఎలీనాతో వాళ్ళని తిరిగి తీసుకురావడానికి అక్కడికి వెళదామని చెప్తాడు. 1949లో ఈ ముగ్గురి దగ్గర డబ్బు లేదు, వాళ్ళ దగ్గర ఫోన్ కూడా పనిచేయడం లేదు. పైగా ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఆకలితో కూడా బాధపడుతున్నారు. అప్పుడే బ్రెండా, నేతన్ ఒక ఉపాయం ఆలోచిస్తారు. తమ గాడ్జెట్లను ఉపయోగించి మైండ్ రీడింగ్ మ్యాజిక్ షో చేయొచ్చు అని. నేతన్ కొద్ది దూరంలో కూర్చుంటాడు. బ్రెండా తన కళ్ళు మూసుకుంటుంది. థియో ఒక బోర్డుపై పేరు రాసి ముందు నిలబెడతాడు. అప్పుడు వైర్లెస్ ఇయర్ ఫోన్ల సహాయంతో నేతన్ పేరు చదివి బ్రెండాకు చెప్తాడు. అది చూసి ప్రజలు ఇది మ్యాజిక్ అనుకుంటారు. ఆ అమ్మాయి చూడకుండానే పేరు ఎలా చెప్తుంది, దీనికి ఏదో శక్తులు ఉండాలి అనుకున్నారు. ప్రేక్షకులు చాలా సంతోషించి అందరూ చప్పట్లు కొడతారు. దీనివల్ల వాళ్ళకి డబ్బు కూడా వచ్చింది. కానీ పోలీసులు దీన్ని చూసి ప్రజల మధ్య అనుమతి లేకుండా ఇలాంటి పనులు చేయడం నిషిద్ధమని వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. థియో పోలీసులు రావడం చూడగానే తన సహచరులకి అక్కడి నుంచి పారిపోవాలని సైగ చేస్తాడు. ముగ్గురు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు పారిపోతున్నప్పుడు ఒక తెలియని వ్యక్తి ఈ ముగ్గురిని కిడ్నాప్ చేసి ఒక తెలియని ప్రదేశానికి తీసుకెళ్తాడు. దాంతో ఆ పిల్లల ప్రాణాల ముప్పు మరింత పెరిగింది. మరోవైపు 2022లో ఆస్కర్ ఎలీనాలకు 1990 నాటి పోర్టల్ ఎంట్రీ దొరికింది. ఇద్దరూ చేతులు పట్టుకుని పోర్టల్లోకి దూకారు. టైం ట్రావెల్ చేస్తూ ఎలీనా నిజంగా కలగన్నట్లు అనిపించింది. 1990లో థియో మిస్సింగ్ పోస్టర్లు అన్ని చోట్ల ఉన్నాయి. 1949లో ఆ వ్యక్తి పిల్లలను కిడ్నాప్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే ఒక గ్యాంగ్ దగ్గరికి తీసుకువచ్చాడు. గ్యాంగ్ నాయకుడు ఈ పిల్లలను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి ఈ పిల్లలకు గ్యాంగ్ సీక్రెట్ కోడ్ తెలుసు అని చెప్తాడు. ఏ సీక్రెట్ కోడ్ వాడని థియో గందరగోళంగా అడిగాడు. పోలీసుల నుండి తప్పించుకోవడానికి థియో వేసిన విజిల్ శబ్దం ఈ గ్యాంగ్ కోడ్ వర్డ్ అని ఆ వ్యక్తి చెప్తాడు. ఈ విజిల్ థియోకి వాళ్ళ నానమ్మ నేర్పింది. అప్పుడే గ్యాంగ్లోని ఒక యువతి అక్కడికి వచ్చింది. ఈమె థియో నానమ్మ. తను యువతిగా ఉన్నప్పుడు తన నాన్నమ్మ ఈ గ్యాంగ్లో ఒకప్పుడు సభ్యురాలని, థియోకి తెలుస్తుంది. అప్పుడే ఆమె ఆ విజిల్ వేయడం నేర్చుకుంది. థియో ఎవరికీ తన నాన్నమ్మ అని చెప్పలేదు, ఎందుకంటే అందరూ తనని పిచ్చివాడిగా అనుకుంటారని. కానీ తను ఆ యువతిని కౌగిలించుకుంటాడు. ఈ గ్యాంగ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ప్రజలకు మంచి కోసం పనిచేస్తుంది. వాళ్ళు ఈ పిల్లలకు ఎలాంటి హాని తలపెట్టే ఉద్దేశం లేదు. అందుకే ఆ ముగ్గురు ప్రస్తుతానికి అక్కడ సురక్షితంగా ఉన్నారు. మరోవైపు 1990లో ఆస్కర్ ఎలీనా పిల్లల కోసం ఆస్కర్ ఇంట్లో వెతుకుతున్నారు. కానీ అక్కడ ఎవరూ లేరు. అకస్మాత్తుగా వారికి ఎవరిదో శబ్దం వినిపించింది. ఇద్దరు కబోర్డ్లో దాక్కున్నారు. వచ్చింది ఎవరో కాదు, చిన్ననాటి ఆస్కర్. థియో కనిపించకుండా పోయిన బాధలో ఏడుస్తున్నాడు. భవిష్యత్తు నుండి వచ్చిన ఆస్కర్ అది చూసి చాలా బాధపడతాడు. మరోవైపు 1949లో ముగ్గురు పిల్లలు ఆ గ్యాంగ్ జీవనశైలికి అలవాటు పడడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన పోర్టల్ నుండి తిరిగి వెళ్ళలేరని వాళ్ళు అనుకున్నారు. థియో యువ నాన్నమ్మ కూడా వాళ్లతో ఉంది. అందుకే థియోకి అలవాటు పడడంలో పెద్దగా కష్టం కాలేదు. థియో సమయం చూసి తన నానమ్మతో, మాతో ఒక ఫోటో దిగండి, ఈ ఫోటోని ఎప్పుడూ భద్రంగా ఉంచండి, మీరు ముసలివారైనప్పుడు కూడా దీన్ని ఫ్రేమ్ చేయించుకోండి అని చెప్తాడు. దీనివల్ల 1990లో ఉన్న నాన్నమ్మ ఫోటో ఫ్రేమ్లో అకస్మాత్తుగా మార్పు వచ్చింది. ఇప్పుడు ఈ ఫోటోలో థియో, బ్రెండా, నేతన్ కూడా నాన్నమ్మతో పాటు ఉన్నారు. థియో 1949లో ఈ ఫోటో వెనుక టైం పోర్టల్ కోఆర్డినేట్ని కూడా రాశాడు. దానివల్ల 1990లో ఉన్న ఆస్కర్ ఎలీనాలకు వాళ్ళని వెతకడానికి సహాయం అవుతుంది. ఇప్పుడు ఆస్కర్ ఎలీనాలకు 2022కు తిరిగి వెళ్లాలనిపించింది. అప్పుడే వాళ్ళు సరైన పోర్టల్ నుండి 1949కి చేరుకుని ముగ్గురు పిల్లల్ని కాపాడి తిరిగి తీసుకురాగలరు. ఒకసారి 1949కి చేరుకున్నాక తర్వాత అందరూ 2022కి వెళ్ళి అక్కడి నుంచి థియోని 1990కి తిరిగి పంపాలి. ఆస్కర్ ఎలీనా మొదట 2022కు తిరిగి వెళ్లి థియో ఇచ్చిన కోఆర్డినేట్ని ఉపయోగించి 1949కి చేరుకున్నారు. అక్కడ థియో నానమ్మ గ్యాంగ్ సభ్యులకు తన అన్నయ్య ఆస్కర్ తనని తీసుకెళ్లడానికి వస్తున్నాడని చెప్పాడు. అందుకే ఇద్దరు వ్యక్తులు ముందుగానే అక్కడ సిద్ధంగా ఉంటారు. నాన్నమ్మ నేర్పిన విజిల్ శబ్దం వాళ్ళు వేయగానే ఆస్కర్ కూడా అదే విధంగా విజిల్ వేసి స్పందిస్తాడు. దాని తర్వాత ఆస్కర్ ఎలీనాని నాన్నమ్మ గ్యాంగ్ దగ్గరికి తీసుకెళ్తారు. ఎలీనా తన పిల్లలు క్షేమంగా ఉండడం చూసి చాలా సంతోషిస్తుంది. కానీ థియో మాత్రం ఇప్పుడు తిరిగి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. అతనికి 1949లోనే బాగుంది. ఇది విని ఆస్కర్ చాలా బాధపడుతూ, అన్నదమ్ములుగా మనం గొడవ పడతాం కానీ దాని అర్థం మనం ఒకరినొకరు ప్రేమించుకోవడం లేదని కాదు అని థియోతో అంటాడు. తన తమ్ముడు తనని వదిలి వెళ్ళిపోవడం అతనికి ఇష్టం లేదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నిన్ను తలుచుకుని ఎంత ఏడ్చానో నువ్వు ఊహించలేవు అని ఆస్కర్ అంటాడు. అప్పుడే వాళ్ళ యువనానమ్మ అక్కడికి వస్తుంది. ఆస్కర్ ఆమెను చూసి ఆశ్చర్యపోతాడు, కానీ ఏమీ మాట్లాడాడు. ఇప్పుడు వీళ్ళంతా 2022కి తిరిగి వెళ్ళడానికి టైం పోర్టల్ని కనుగొనాలి. అందుకే గ్యాంగ్లో ఒక వ్యక్తి వాళ్ళని కారులో దిగబెట్టడానికి వెళ్తున్నాడు. ఈ వ్యక్తి ఇంకెవరో కాదు, ఆస్కర్ థియోల తాతయ్య. తొందరగానే వాళ్ళకి 2022కి తిరిగి వెళ్ళడానికి ఒక పోర్టల్ దొరుకుతుంది. ఇప్పుడు ఆస్కర్ థియోని తిరిగి 1990కి పంపడానికి సిద్ధమవుతాడు. ఆ పోర్టల్ని వాళ్ళు నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో ముందుగానే కనుక్కున్నారు. థియో తిరిగి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే 1990లో తనకి ఎవరూ లేరు, తన తల్లిదండ్రులు లేరు.
తను చాలా ఒంటరిగా జీవించాలి కాబట్టి నేను ఇప్పుడు నీతోనే ఉండాలనుకుంటున్నాను. నువ్వు నాకు నాన్నని కొద్ది కొద్దిగా గుర్తు చేశావని ఆస్కర్తో అంటాడు. ఆస్కర్ చాలా ప్రేమగా థియోని కౌగిలించుకొని 1990లో ఉన్న ఆస్కర్ కూడా చాలా ఒంటరిగా ఉన్నాడని వివరిస్తాడు. అక్కడ థియో చాలా అవసరం. నువ్వు బాగా ఉంటే నా చిన్న వెర్షన్ కూడా నిన్ను చాలా బాగా చూసుకుంటుంది అని నేను వాగ్దానం చేస్తున్నాను అని చెప్తాడు. ఇష్టం లేకపోయినా థియో 1990కి తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ వాడు తిరిగి రావడంతో ఆస్కర్ ఆనందానికి అవధులు లేవు. వాళ్ళ నాన్నమ్మ కూడా తనని చాలా ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ళ నాన్నమ్మ ఎక్కడికి వెళ్ళావు థియో అని అడిగినప్పుడు నన్ను ఒక గ్యాంగ్ కిడ్నాప్ చేసిందని అతను తన నాన్నమ్మకి ఒక అబద్ధపు కథ చెప్తాడు. ఆస్కర్ వాళ్ళమ్మ నిజంగా వాళ్ళని వదిలి వెళ్ళిపోయిందని నమ్మడం మొదలు పెట్టాడు. విసుగు చెంది అమ్మ పుస్తకాలను చించివేయడం మొదలు పెడతాడు. కానీ థియో అక్కడికి వచ్చి తన టైం ట్రావెల్ కథ అంతా ఆస్కర్కి చెప్పేస్తాడు. అలాగే వాడు ఆస్కర్కి 2022 నాటి ఫోన్ కూడా చూపిస్తాడు. ఆస్కర్కి తన కథ పూర్తిగా నమ్మబుద్ధి కాలేదు. కానీ ఫోన్ చూసిన తర్వాత ఆస్కర్కి తన కథ పూర్తిగా నమ్మబుద్ధి కాలేదు. కానీ ఫోన్ చూసిన తర్వాత వాడు థియో మాటల్ని కాదనలేకపోతాడు. టైం ట్రావెల్ వద్దు, వర్తమానమే ముద్దు అని ఇద్దరు అన్నదమ్ములు ఎప్పుడూ టైం పోర్టల్ని ఉపయోగించకూడదని నిర్ణయించుకుంటారు. వర్తమానంలో సంతోషంగా ఉండాలని కూడా వాగ్దానం చేసుకుంటారు. ఇప్పుడు 2022లో ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉన్నారు. ఇంటి గంట మోగగానే థియో ఆస్కర్ని ఆట పట్టిస్తూ నీ గర్ల్ ఫ్రెండ్ ఎలీనా వచ్చి ఉంటుంది అంటాడు. థియో ఆస్కర్తో ఇకనైనా నీ మనసులోని మాట చెప్పు, ఆమెకు విడాకులు కూడా అయ్యాయి కదా అంటాడు. థియో కావాలని ఇంతకు ముందు ఆస్కర్కి ఇవన్నీ చెప్పలేదు. ఎందుకంటే తను అలా చేసి ఉంటే ఎలీనా పిల్లలు ఎప్పుడు పుట్టేవాళ్ళు కాదు. ఎలీనా జీవితం పూర్తిగా మారిపోయేది. కానీ థియో ఆమె జీవితాన్ని మార్చను అని వాగ్దానం చేశాడు. ఇప్పుడు సరిగ్గా సమయం వచ్చింది. పిల్లలు కూడా పుట్టారు, విడాకులు కూడా అయ్యాయి. ఆస్కర్ తలుపు తెరవగానే ఎలీనా బయట నిలబడి ఉంది. ఇక్కడి నుంచి వాళ్ళ జీవితానికి కొత్త మలుపు రావచ్చు. ఇక చివర్లో చాలా పాతకాలానికి సంబంధించిన ఒక దృశ్యం కనిపిస్తుంది. ఒక పోర్టల్ తెరుచుకుంటుంది. అందులోంచి ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఈ కాలం చాలా పాతది. ప్రజలకు సైన్స్ గురించి ఏమీ తెలియదు. ఈ స్త్రీ ఇంకెవరో కాదు, థియో ఆస్కర్ల అమ్మ. ఆమె ఒక సైంటిస్ట్ అని చూపించబడింది. ఈమె ప్రజలకు సైన్స్ గురించి బోధించడం మొదలుపెట్టింది. దీనివల్ల భవిష్యత్తులో చాలా పెద్ద మార్పులు రావచ్చు. ఇక్కడితో ఈ కథ ముగిస్తుంది. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? థియో తన అన్నయ్యని అమ్మాయితో మాట్లాడమని ముందే ఒప్పించి ఉండాలా? అలా చేసి ఉంటే ఆమె విడాకులు అయ్యేవి కాదు, వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు కాదు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.